Welcome to Penukonda Times News కు స్వాగతం, సుస్వాగతం.
పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం. రొద్దం మండలానికి 15 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న నాగలమడక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జీవిత చరిత్ర ఇప్పుడు మనం వీడియోలో చూడబోతున్నాం. ఇదివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. I need all of your support, please. Nagalamadaka Subrahmanyeswara Swamy జీవిత రహస్య సత్యం స్కిప్ చేయకుండా చూడండి.
కర్ణాటకలో వెలిసిన నాగలమడక సుబ్రహ్మణ్యం స్వామి జీవిత రహస్యం. ఈ ఆలయం అతి పురాతనమైనది. ఇక్కడ వెలిసిన సుబ్రహ్మణ్యం స్వామి చాలా మహిమగల దేవుడని భక్తులు నమ్ముతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తమిళనాడు రాష్ట్రంలో కుల దేవుడుగా పూజిస్తారు. కర్ణాటక రాష్ట్రంలో అయితే 3 స్థలాల్లో ఎక్కువగా పూజిస్తారు. అవి ఏంటంటే కుక్కి సుబ్రహ్మణ్య స్వామి, ఘాటి సుబ్రహ్మణ్య స్వామి, అలాగే నాగులమడక సుబ్రహ్మణ్య స్వామి. కుక్కి సుబ్రహ్మణ్య స్వామిని ఆది సుబ్రహ్మణ్య స్వామిగా, ఘాటి సుబ్రహ్మణ్య స్వామిని మత్స్య సుబ్రహ్మణ్య స్వామిగా, నాగులమడక సుబ్రహ్మణ్య స్వామిని అంతః సుబ్రహ్మణ్య స్వామిగా పిలుస్తారు. ఈ ఆలయం సర్పదోష నివారణకు చాలా ప్రసిద్ధి చెందింది. పెళ్లి కాని వాళ్ళకి, నాగదోషం ఉన్నవారికి, చెవి వ్యాధి ఉన్నవారికి, పిల్లలు కాని వారికి విశేష పూజలు ఇక్కడైతే జరిపిస్తారు. ఈ ఆలయ పురాణానికి వస్తే 400 సంవత్సరాల క్రితం అన్నం బస్తా అనే బ్రాహ్మణుడికి దేవుని విగ్రహం కలలోకి వచ్చిందంట. ఆ బ్రాహ్మణుడు తర్వాత రోజు కలలో వచ్చిన ఈ స్థలానికి వచ్చి ఇక్కడ ఉన్న పినాకిని నది తీరాన వద్ద నాగలితో దున్నిస్తుండగా ఆ నాగలి అంచున తగిలిన ఈ విగ్రహం బయటపడింది. ఈ విగ్రహం పడగలు పైకి ఎత్తి ఉండగా శరీరం 3 చుట్లు చుట్టి కూర్చున్న భంగిమలో ఉన్న అత్యంత అరుదైన శిల్పమని చెబుతారు. ఈ అరుదైన శిల్పాన్ని ఆ బ్రాహ్మణుడు ఇక్కడే ఒక ఆలయాన్ని కట్టించి ప్రతిష్ఠించాడని పురాణం చెబుతుంది. మడక అంటే నాగలి, నాగలి అంచుకు తగిలిన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు కాబట్టి నాగుల మడక అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో పూర్వం ఒకసారి రథోత్సవం సందర్భంగా సంవత్సరానికి వండిన అన్నం చుట్టూ ఒక సర్పం వచ్చి ప్రదర్శన చేసిందట. ఈ మధ్య కాలంలో ఒక వెండి నాగ ప్రతిమ తెచ్చి అన్నం రాశిపై వంచగానే అన్నం రాశి సర్పాకారం ఆహారంగా మారి అవి నివేదికానికి గుర్తుగా సంతర్పణకు అనుమతి లభిస్తుంది. ఈ అద్భుతాన్ని ఇప్పటికే చూడొచ్చు. ఈ ఆలయంలో ఒక సంప్రదాయం కూడా ఉంది. రథోత్సవ సందర్భంలో బ్రాహ్మణ సంతర్పణ ముగిసాక ఎక్కువ సంఖ్య భక్తులు ఆ ఎంగిలి విస్తరాకుల మీద పొరలాడి ఆ తర్వాత ఆ విస్తరాకుల్ని తలపై ధరించి నదిలోకి వెళ్లి మునిగి ఆ తడి బట్టలతో స్వామివారిని దర్శించడం ఇప్పటికీ ఇక్కడ ఒక ఆచారం.
నాగలమడక సుబ్రహ్మణ్యం స్వామి అంటే ప్రత్యేకంగా పేరు వెలిచిన స్వామి అనేది ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో కూడా పేరు వెలిచింది. ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో రొద్దంకి 5 కిలోమీటర్ల దూరంలో సుబ్రహ్మణ్య స్వామి నాగలమడక టెంపుల్కి అయితే విజిట్ చేసేకి వచ్చాము. అయితే మార్నింగ్ వచ్చింటే సరిపోవు, మధ్యాహ్నం 1:30 కావడంతో ఇప్పుడే క్లోజింగ్ అంటే 1:30కి గుడి తలుపులు వేసేస్తారు. ఇప్పుడే స్వామి వెళ్ళారని చెప్పారు. ఇక్కడ గుడి నిర్మాణం, గుడి చరిత్ర, ఇక్కడ స్థానికుల్ని ఒక గైడ్ని అడిగి తెలుసుకుందాం. నా ఏం పేరునా?
సార్, నా పేరు ఆనంద్.
మన పురాతనం గుడి అని ఇక్కడ ఆంధ్రాలో కూడా ఇక్కడ ఫేమస్గా ఉంది గుడి.
అవును అవును అవునవును.
అయితే మాకు ఈ గుడి గురించి కొన్ని వివరాలు కావాలా.
చెప్తాను.
ఎలా స్వామి ఎలా వెలిచాడు? అయితే మా ఆంధ్రాలో అయితే ఇక్కడ ఏదో ఉరుసు అనేది భారీగా, పరస అనేది భారీగా జరుగుతుంది అంటారు.
వరస వరస. అవునవును.
మేము దానికోసమే మేము అనంతపురం నుంచి మేము విజిట్ చేసేకి వచ్చాము.
నమస్తే, నా పేరు ఆనంద్. ఇక్కడ నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి, అంతే సుబ్రహ్మణ్య స్వామి అని పేరు పొందింది. 500 సంవత్సరాల కింద ఈ దేవస్థానం గుడి కట్టిండేది. ఈ విగ్రహం వెలిసిండే విగ్రహము ఇక్కడ. అంటే స్వామి ఇక్కడి నుంచి అన్నం భట్టర్ అనే ఒక స్వామి ఇక్కడ ఆలయంలో అర్చకుడు అనమాట. ఆ యొక్క కుక్కేకి నడుచుకొని పోతాడు ఇక్కడి నుంచి. కుక్కే సుబ్రహ్మణ్య, ఘాటి సుబ్రహ్మణ్య, అంతే సుబ్రహ్మణ్య మూడు ఒక క్షేత్రం అనమాట ఇది. కుక్కే సుబ్రహ్మణ్య తల, ఘాటి సుబ్రహ్మణ్య వచ్చి మధ్య భాగం కడుపు, అంతే సుబ్రహ్మణ్య వచ్చి తోక, అంటే ఇక్కడ తోక. ఈ మూడు కుక్కే, ఘాటి, అంత్య సుబ్రహ్మణ్య మూడు ఇట్లా పిలుస్తారు. ఇక్కడ జనవరి టైంలో కూడా జాతర జరుగుతుంది. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఇక్కడ చాలా లక్షల మంది వస్తారు జాతర టైంలో. వచ్చి ఇక్కడ ఉండి ఒక్క పొద్దుతో వాళ్ళు మొక్కులు ఏవైతే కోరుకుంటారో అవన్నీ నెరవేరింటాయని వాళ్ళు వచ్చి ఇక్కడ నిద్ర చేసి ఒక్క పొద్దులు చేసి పోతారు. ప్రసాదం తిని 12 గంటలకు అట్లా తేరు లాగుతారు కదా, ఆ తేరు అంతా చూసుకొని టెంకాయలు కొట్టుకొని పోతారు. స్వామికి ఇక్కడి నుంచి కుక్కేకి నడుచుకొని పోతా ఉండే, అంటే స్వామికి వయసు అయిపోతా ఇక్కడి నుంచి పోయేకి అయ్యింది లేదు. మధ్యలోనే నిలిచిపోయినాడు. నిలిచిపోయినప్పుడు అక్కడ కుక్కేలో రథము తేరు లాగుతా అంటే కదలలేదంట. ఒక బ్రహ్మచారికి, అంటే బ్రహ్మచారి పైలేకి వచ్చి పిల్లలకి, స్వామి నా భక్తుడు ఇక్కడ దూరంలోన అత్తుల్లోనే వస్తున్నాడు, మీరు వచ్చే వరకు కదలనా ఈ రథం కదలదని చెప్పినారు. సో వాళ్ళకి వచ్చి అప్పుడు వాళ్ళు ఏం చేసినారు, స్వామి వచ్చేదాకా ఉన్నారు.
అవును.
స్వామి వచ్చి అప్పుడు నీళ్ళు పోసుకొని రథం ముట్టితేనే కదిలింది. అప్పుడు అంతవరకు కదిలింది లేదు.
ఆహా.
అప్పుడు ఏం చేసినారు, నీకు వయసు అయింది, నుంచి ముందర ఏడాదికి నువ్వు వచ్చే కయ్యలదు, అక్కడ నాగలమడకలోనే నేను ఉన్నాను, నదిలోనే ఉన్నాను, మీరు మడకలు కట్టి దున్నితే నేను లేస్తాను పైనకి, అప్పుడు ఆ విగ్రహం తీసుకొని మీరు ప్రతిష్ఠ చేసుకోండి అక్కడ అని చెప్పినారు స్వామి అక్కడ.
ఆహా. ఆహా.
మళ్ళీ స్వామికి నైట్కి ఇక్కడ వచ్చి ఇంకా పూజ చేసి ఇక్కడ ఇంట్లో పనుకుంటే స్వప్నంలోకి వచ్చినాడంట.
అవును.
స్వప్నంలోకి వచ్చి నేను ఈ నదీ తీరంలోనే 24x7 ఇక్కడ నది ఉంది, నాగలమడక ఉత్తర పినాకిని నది, ఈ పేరు డ్యామ్కి ఎంత పోతా ఉంటాయి నీళ్ళు, నదీ నీళ్ళు.
అవును. అవును.
అప్పుడు ఈ దేవస్థానం వీటి వరకు నీళ్ళు వస్తాయి, అప్పుడు వర్షాలన్నీ ఎక్కువ వస్తాయి కదా.
ఆహా.
అప్పుడు ఏం చేసింది, స్వామి మడకలు కట్టి దున్నితే నేను లేస్తానని స్వప్నంలోకి పోయి చెప్పిండు సుబ్రహ్మణ్య స్వామి చెప్పినాడు.
చెప్తేనే స్వామి అప్పుడు రైతులందరినీ పిలిచి ఊరల్ని చుట్టుపక్కల పల్లెల్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మడకలు అంతా కట్టుకొని రాండి, ఇట్లా స్వామి కళ్ళలోకి వచ్చి చెప్పినాడు అని చెప్తే అప్పుడు రైతులంతా పోయి మడకలు కట్టి దున్నుతా అంటే అప్పుడు విగ్రహం తెగిలి పైకి లేచింది.
మడకకి విగ్రహం తెగిలి
మడక్కి విగ్రహం తెగిలి పైకి వచ్చింది. దానికి నాగుల మడక, నాగులతో చిక్కింది.
అవును,
అది మడకతో దొరికింది విగ్రహం నాగుల.
నాగలతో దొరికింది వల్ల మన ఊరు పేరు కూడా నాగలమడక.
ఊరి పేరు కూడా ఇదే ఉండాలి అని 500 సంవత్సరాల కింద నాగుల మడక అని పేరు వచ్చింది ఇదే ఈ దేశానికి.
అవును అవును,
అప్పుడు ప్రతిష్ఠ చేసి ఇక్కడ గురుములో అంటే ఇక్కడ
వృద్ధం.
రొద్దుమల్లో వాళ్ళు బళ్ళారిలో ఉంటారు. వాళ్ళు అప్పుడు ఆ గురుములో వ్యాపారం పోతాంటారట. వ్యాపారం పోతా అంటే మాకు బాగా వ్యాపారం అయ్యి ఇదైతే మేము గుడి కట్టిస్తామని మొక్కుపోయినారంట వేసవి వాళ్ళు.
అవును
అప్పుడు వాళ్ళకి దేవుడు బాగా కాపాడి సంతానం కూడా కాకుండా సంతానం అయ్యి అయితేనే వాళ్ళు గుడి కట్టించినారు మొక్కుబడి ప్రకారంగానే. అప్పుడు గుడి కట్టించి వాళ్ళు ఎప్పుడు ఏడాది ఏడాది ఇప్పుడు గునే వచ్చి వాళ్ళు నడుచుకొని అన్నదానం చేసి లక్షలాది మందికి ఒక 15 రోజులు 20 రోజులు వాళ్ళే ఖర్చు పెట్టుకొని అన్ని చేసి ఇప్పటికీ వాళ్ళు ముందు వసుకొని పోతున్నారు ఆ మొక్కుబడిని.
అవును. అయితే ఇంకా ఒకటి, సంవత్సరంలో ఒకసారే జాతర అంటారు కదా, ఎన్ని రోజులు ఉంటుంది ఆ జాతర?
అవునా? జాతర జనవరి జాతర ఒక నెల ఉంటుంది, నెల రోజులు ఉంటుంది, కంటిన్యూగా ఉంటుంది.
నెల రోజులు కంటిన్యూగా.
నెల రోజులు బాగా పూజలు అన్ని జనాభా ఎక్కువ వస్తుంటారు.
ఎక్కడెక్కడ
ఎక్కడెక్కడ కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, వేరే దేశాల నుంచి కూడా, అమెరికా ఇటు నుంచి కూడా వస్తుంటారు.
అన్ని రాష్ట్రాలు.
అమెరికా
అయితే ఇంకా ఒకటి ఎద్దుల పరస అనేది జరుగుతుందంట, అది
ఎద్దుల పరస ఇవన్నీ జరుగుతూ ఉండే కరోనా టైంలో స్టాప్ చేసినారు. అప్పటి నుంచి నిలబడింది.
అప్పటి నుంచి.
మళ్ళీ ఇది పుల్లాకులనే ఇప్పుడు పుల్లాకులంతా తిని తీసుకొని పోయి అంతా నదిలో కలిపి స్నానం చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందని వాళ్ళంతా భక్తాలు అనుకుంటారు.
అవును అవును.
జరిగిన వాళ్ళు కూడా చెప్తున్నారు, కానీ గవర్నమెంట్ ఏమో దాన్ని స్టాప్ చేసింది, కోర్టులో ఏమో స్టాప్ చేసినారు.
ఇప్పుడు మన సుబ్రహ్మణ్యం స్వామి వచ్చేసి ఈ 2025కి ఎన్ని తరాలు గడిచింటుంది స్వామి అందాజు?
అవును అవును, అందాజైతే మాకు తెలియదు. 500 సంవత్సరాల కింద నుంచి జరిగింది అని స్వాములు అంతా చెప్తున్నారు.
500 సంవత్సరాల కిందట స్వామి ఇక్కడే కొలువై ఉన్నాడు.
సంవత్సరాల కిందటి మంచి ఉంది, ఇక్కడే కొలువై ఉన్నాడు. ఆ విగ్రహం కూడా దొరికిండే విగ్రహమే, ప్రతి ఈడ చెక్కిండేదేమి కాదు, దొరికిండేదే.
అవునులే అవునులే. అదే రైతులు.
కుక్కేల 500 సంవత్సరాల కింద కూడా వాళ్ళకి ఒకటి పంచలోహాల విగ్రహం ఇచ్చినారు. అది లోపలే ఉంది విగ్రహం కూడా. ఆ విగ్రహం కూడా ఇచ్చినారు 500 సంవత్సరాల కింద ఇచ్చిపోయిన కూడా అట్లే ఇప్పటికీ అట్లే ఉంది, ఇప్పుడు కూడా అట్లే ఉంది.
ఇప్పుడు కూడా అప్పటికే అట్లే ఉంది.
సర్పం కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది నాగపాము లోపలికి కూడా తిరిగిపోతా ఉంటుంది.
ఆహా.
ఒకసారి విగ్రహంకే చుట్టేసుకోండి.
ఆహా.
ఒకసారి విగ్రహంకి వచ్చి అభిషేకం టైంలో పొద్దున్నే ఆల్రెడీ ఉంది, పడగెత్తుకొని విగ్రహం ముందే ఉంది. సామాగ్రి శతాలకి అట్లే పూజలు కూడా చేసినారు సామాగ్రి అంతా సత్తు పెట్టినారు.
ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఇప్పుడు కూడా నాగసర్పం ఏదైతే ఉందో ఇప్పుడు కూడా దర్శనమిస్తూ ఉంటుంది మన భక్తాదులకి. ఇప్పుడు గైడ్స్ చెప్పంగా మనకు కూడా తెలుస్తా ఉంది.
ఇంకొకటి ఇక్కడ సంతానం కాని వాళ్ళు, పెన్నెళ్ళు కాని వాళ్ళు, చెవిలో చీపు గారే వాళ్ళు కానీ ఏదో ఉన్నా ఇక్కడ నిద్ర చేసి ఇక్కడ సామికి మొక్కుబడి కోరుకొని పోయితే ఖచ్చితంగా 100% అవుతుంది. అయ్యా ఇప్పుడు ఖచ్చితంగా అయిన వాళ్ళు ఉన్నారు, మేము చూసినాము, అంతా ఉన్నారు. సంతానం కాకుండా వాళ్ళు కానీ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా, ఆరోగ్యం సమస్యలు ఉన్నా, ఏమైనా ఉన్నా కానీ ఈ దేవస్థానానికి ఒక్కసారి వచ్చి నిద్ర చేసి ఇక్కడ పూజ చేయించుకొని పోతే చాలు, వాళ్ళు ఇంకా వద్దన్నా కానీ వాళ్ళే వస్తారు ఈ టెంపుల్కి.
ఇది ఫ్రెండ్స్ Nagalamadaka కర్ణాటక రాష్ట్రంలో ఈ టెంపుల్ ఒక చరిత్ర మన గైడ్స్ని ఆనందాన్ని అడిగి తెలుసుకున్నాము. అయితే మన కుటుంబంలో ఎవరికి ఏమి ఆపదలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా ఒక్కసారి ఇక్కడ వచ్చి నిద్ర చేసి స్వామివారిని దర్శించుకొని వెళితే వాళ్ళ కొంగు పట్టిన బంత బంగారమే అని మన ఆనంద్ అన్నగారు గైడ్గా మనకు చెప్పినాడు.
ఓకేనా?
ఆనందం
ఇక్కడ అప్పుడు ఇప్పుడు కూడా జనవరి టైంలో జాతర అయితే ఇక్కడ అన్నం రాసి పోస్తారు అంతా ప్రసాదం.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా
ఇప్పుడు వరకు కూడా ఇక్కడ అన్నం రాసి వాళ్ళు నైవేద్యం పెట్టి ఒక విగ్రహం పడగ లోపల పడగ తెచ్చి పూజకు పెడితే ఆ అన్నము రెండు భాగాలు అవుతుంది. నాగపాము పోయినట్ల దావ పడుతుంది, సర్పాకారం వస్తుంది.
చూశారు కదండి, ఇక్కడ ఆనంద్ అన్న చెప్పినట్లు ఇదే ప్లేస్ లోనే
అన్నం రాశి
అన్నము రాశి అనేది ఇప్పటి వరకు జరుగుతూనే ఉందంట.
ఇప్పుడు కన్నా జరుగుతుంది. జాతర టైంలో వస్తే మీరు స్వయంగా మీ కళ్ళతోనే చూడవచ్చు. మీరు అన్నం రాశి చీరుతుంది ఇట్లా నాగపాడకు పోయినట్ల.
ఇక్కడ గోడ మీద కూడా రాసినారు అన్న ప్రసన్న స్వరూపం.
అవును, స్వరూపం అన్నం పరబ్రహ్మ స్వరూపం,
కన్నడ సరిగ్గా మాకు రాదు, క్షమించాలి.
అన్నం పరబ్రహ్మం స్వరూపం అని పెట్టారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
స్వరూపం జనాలు. అప్పుడు ఏం చేస్తే ఇద్దరు ముగ్గురు చాలా ఇదా నుంచి గోడ పైన కట్టేసారు. జనాలు ఎగురుతారు అని ఇప్పుడు పైన కట్టేసినారు జనాలు.
ఇప్పుడు ఆటు నుంచి అక్కడ కట్టింది.
అప్పుడు ఇదంతా ఫుల్ బ్రాహ్మిన్స్ అంతా కూర్చొని భోజనం చేసినాక వాళ్ళు అంటే మూడు పూజతో ఉంటారు కదా, ఒక్క పొద్దులతో ఉండే వాళ్ళు తిని నైవేద్యం పెట్టిండే దేవునికి నైవేద్యం పెట్టిన అన్నంలో మనము ఆ ఆకలి తీసుకొని తల మీద పెట్టుకొని నదిలో ఇడిచి మనము ఏమైతే మొక్కుబడులు కోరుకున్నామో అన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును అవును. ఓహో.
కాబట్టి ఆ గోడల మీద అంతా జనాలు ఎక్కువగా బయటకి దుమ్కి వస్తాండ్రి, ఒకరి మీద ఒకరు దుమ్కి వచ్చి ఈడ ప్రసాదం అంతా తీసుకొని పోతాను లక్ష్మణ్ జన్మ.
అవును.
అప్పుడు దానికి గోడ హైట్గా కట్టించారు జనాలు ఎవరు కానీ ఇక్కడ దుమ్ముకోకున్నట్ల.
అయితే అన్నగారు ఇక్కడ రథం అయితే ఉంది.
అవును, రథంలోనే ఉంది.
అంటే ఇక్కడ మన జాతర జరిగిన రథం అనేది ఇక్కడ.
రథం పీకుతారు బయట, ఆడ పెద్దది ఉంది ఇంకా ఒకటి.
అవును అవును.
Nagalamadaka అని పేరు ఎలా వచ్చిందంటే, నాగలతో దున్నుతూ ఉంటే అప్పుడు ఆ నాగలికి తగులుకొని స్వామివారు పైకి లేచారంట. అందువల్ల ఆ పేరుతోనే ఊరు పేరు పెట్టారు నాగలమడక అని. తొలి దీపం, తొలి పూజ వచ్చేసి ఈ స్వామికే. ఈ స్వామికి అయిన తర్వాతే ఊర్లో ఉండే స్వామికి పూజలు జరుగుతాయి అన్నమాట. ఇక్కడ భూమిలో వెలిసిన స్వామి.